శ్రీహరిపురంలో ఘనంగా ప్రపంచ దోమల దినోత్సవం. జీవీఎంసీ జోన్ ఐదు బి మల్కాపురం ఏరియా మలేరియా విభాగం ఆధ్వర్యంలో బుధవారం శ్రీహరిపురం వద్ద నిర్వహించిన అవగాహన ర్యాలీని స్థానిక మలేరియా ఇనిస్పెక్టర్ డి రవికుమార్, యాభై తొమ్మిదవ వార్డు శానిటరీ ఇనిస్పెక్టర్ సునీల్లు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆడ ఎనాఫిలిస్ దోమ వలన మానవులకు మలేరియా వ్యాధి వ్యాపిస్తుందనే విషయాన్ని సర్ రోనాల్డ్ రాస్ని ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై ఏడు ఆగస్టు ఇరవైన కనుగొన్న సందర్భంగా ఆ రోజును గుర్తు చేసుకుంటూ ప్రతి ఏడాది ఆగస్టు ఇరవైవ తేదీన ప్రపంచ దోమల దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుందన్నారు. పారిశ్రామిక ప్రాంతం పరిధిలో గల ఏడు వార్డులలో మలేరియా సిబ్బంది నిత్యం విధులు నిర్వహిస్తూ సీజనల్ వ్యాధులైన డెంగ్యూ, మలేరియా, చికున్ గునియా వంటి వ్యాధుల నివారణకు ఎనలేని కృషి చేస్తూ ఆయా వ్యాధుల నివారణపై ప్రజలకు తగిన అవగాహన కల్పిస్తున్నారన్నారు. అలాగే డ్వాక్రా పొదుపు సంఘాల సభ్యుల ద్వారా కూడా సీజనల్ వ్యాధుల నివారణపై ఎప్పటికప్పుడు అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. ప్రజలు కూడా సీజనల్ వ్యాధులపై తగిన అవగాహన ఏర్పర్చుకుని నీటి నిల్వలను ఎప్పటికప్పుడు తొలగించడంతో పాటు ప్రతి శుక్రవారం డ్రైడే ఫ్రైడే పాటించి సీజనల్ రహిత విశాఖ సాధనకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. అనంతరం మలేరియా సిబ్బందితో ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో మలేరియా సూపర్వైజర్ డి శ్రీనివాసరావు తదితరులతో పాటు మలేరియా సిబ్బంది పాల్గొన్నారు.
చర్యలు క్రమం తప్పకుండా పాటిస్తానని, నా ఇల్లు, పరిసరాలను శుభ్రంగా ఉంచుతానని, దోమలు వృద్ధి చెందే ప్రదేశాలను పూర్తిగా తొలగిస్తానని, ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఫ్రైడే డ్రైడేని పాటిస్తానని, మలేరియా, డెంగ్యూ, చికున్గున్యా, మెదడువాపు, ఫైలేరియా వంటి వ్యాధులపై జాగ్రత్తలు తీసుకొని ఇతరులకు కూడా అవగాహన కల్పిస్తానని, స్వచ్ఛత ఆరోగ్యం బాధ్యత భద్రత అనే సంకల్పంతో దోమలు లేని గ్రామం, దోమలు లేని నగరం నిర్మాణం కోసం కృషి చేస్తానని, ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మించుటలో నా వంతు పాత్ర పోషిస్తానని, ప్రజా అభ్యున్నతికి ఎనలేని ఆరోగ్య సేవలు అందించగలవాడనని త్రికరణ శుద్ధిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. దోమలు వృద్ధి చెందే ప్రదేశాలను సమూలంగా నిర్మూలించండి. ఆరోగ్యవంతమైన సమాజాన్ని.